హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు DA బకాయిలు వెంటనే చెల్లింపు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, పెండింగ్ బకాయిలు విడుదల చేయాలి, పాత పెన్షన్ అమలు చేయాలి, సిపిఎస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు సీతప్రజ్ఞ. ఇక Telangana state contributory pension scheme ఉద్యోగుల పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, పెండింగ్ బిల్లుల చెల్లింపులో సిపిఎస్ ఉద్యోగుల వాటా ఎంత ఉందో చెప్పాలని సిపిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు సీతప్రజ్ఞ డిమాండ్ చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మేరకు శనివారం హైదరాబాద్లోని రాష్ట్ర నోడల్ కార్యాలయ ప్రాంగణంలో పోరు దీక్ష నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సీతప్రజ్ఞ మాట్లాడుతూ పెండింగ్ DA బకాయిలు తక్షణం చెల్లించాలని, మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ను అమలు చేయాలని డిమాండ్ చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. నెలకు రూపాయలు 700 కోట్లు పెండింగ్ బిల్లులకు ఇస్తున్నామంటున్న ప్రభుత్వం అందులో సిపిఎస్ ఉద్యోగులకు నెలకు 100 కోట్లు చెల్లించలేని స్థితిలో ప్రభుత్వం ఉన్నదా అని సిపిఎస్ ఉద్యోగుల వాటా ఎంత ఉందో చెప్పాలని కోరినట్లు కూడా సమాచారం. ఇక ఈ కార్యక్రమంలో నాయకులు కల్వల్ శ్రీకాంత్, నరేష్ గౌడ్, శ్యామ్ సుందర్, పవన్, సత్యనారాయణ పాల్గొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా ఎంతోమందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిచున్నట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.